సంతనూతలపాడు 77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా AKN చారిటబుల్ ట్రస్ట్ అధినేత అట్లూరి రామారావు సంకలనం చేసిన 2026 సంవత్సరం జై భీమ్ క్యాలెండర్ను సంతనూతలపాడు ఎంపీడీవో కార్యాలయంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకలో ఎంపీడీవో డి సురేష్ బాబు గారు మరియు ఎన్ఎస్ పాడు ఎంపీపీ బుడగుంట్ల విజయ చేతుల మీదుగా ఎండ్లూరు ఎంపీ యూపీ స్కూల్ గ్రామ సచివాలయం కార్యాలయం నందు సర్పంచ్ డి పుల్లయ్య గారి చేతుల మీదుగా తదుపరి అరుంధతి నగర్లోని అంబేద్కర్ జగజ్జీవన్ రామ్ విగ్రహాల ప్రాంగణం నందు అట్లూరి నాగయ్య కోట్ల లింగమ్మ కుటుంబం వారి చేతుల మీదుగా క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ గారు మాట్లాడుతూ 360 రోజులు అనేక సామాజిక దళిత బహుజన ఈతి బాధలను అంబేద్కర్ సూక్తులను దేశ భవిష్యత్తు నిలబెట్టేటటువంటి అనేక అంశాలను సంకలనం చేసిన బహుజన కవి ఉపాధ్యాయులు అట్లూరి రామారావును ఎంపీడీఓ గారు అభినందించారు. ఎండ్లూరు పాఠశాలలో జిల్లా ఉత్తమ ర్యాంకు సంపాదించి రాష్ట్ర స్థాయి టాలెంట్ టెస్టుకు ఎంపికైన గిరిజన తెగకు సంబంధించిన నాయక్ అనే విద్యార్థికి అట్లూరి రామారావు సంస్థ తరపున 1000 రూపాయలు బహుమతిగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థుల యొక్క కౌశల్యాలను ఉత్తమ క్రీడాకారులకు గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు బొమ్మినేని అంకమ్మ చౌదరి, ఎండ్లూరు గ్రామ sarpanch B Pullaiah, SN sarpanch D Anjamma, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ వంకాయలపేట సుబ్బారావు, న్యాయవాది అట్లూరి రాఘవులు, బహుజన యువ కవి అన్నంగి సుబ్బారావు, సచివాలయం సిబ్బంది, పాఠశాల ఉపాధ్యాయులు అట్లూరి కోటం, కోటి లింగమ్మ, నాగయ్య బంధువులు పాల్గొన్నారు.
ఉంది అన్నాడు ఒక మాట. ఇంకొకటి, సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక రంగాలను బహుజనులు అందుకున్నప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుంది అన్నారు. సామాజిక విషయం అంటే అందరిలో కలిసిమెలిసి కులమత భేదాలు లేకుండా ఉండటం, ఆర్థికం అంటే డబ్బు, రాజకీయం అంటే ఓట్ల ద్వారా పదవులను మనం పొందటం. ఎవరైతే బహుజనులు వీటిలో రాణిస్తారో అప్పుడే మనం అభివృద్ధి చెందుతామని అంబేద్కర్ గారు చెప్పినటువంటి వాక్యాలు. ఇలాంటి వాక్యాలు 360 రోజులు దాదాపు నేను 3 సంవత్సరాల నుండి ఇలాంటి వాటన్నిటిని సేకరించి ఒక క్యాలెండర్గా తయారు చేయడానికి 3 సంవత్సరాలు ఒక 20,000 ఖర్చు. ఇది కేవలం పెద్దవారికి ఆసక్తిగా ఈ మాటలు ఇప్పుడు అనిపించకపోయినా వచ్చేటువంటి ఈ యువతరం వీటిని గ్రహించి చదివి అర్థం చేసుకొని వాళ్ళల్లో మార్పు వస్తుందనేటువంటి ఆశతో నేను చేసిన పనిని మీరందరూ అనుగ్రహించి దీన్ని మీరు ఆనందంతో స్వీకరిస్తారని నేను ఇచ్చేటువంటి క్యాలెండర్ను పిల్లలు కూడా అర్థం చేసుకొని చదవండి. చదవాలని ఆసక్తి ఉన్న వాళ్ళు కూడా మంచిగా వీటిని అర్థం చేసుకొని చదివి గ్రహించాలని, కేవలం మనం బట్టలు పంచుకోవటం, ఏదన్నా ఆటల పోటీల్లో వస్తువులు పంచుకోవటమే కాకుండా సామాజిక పరమైనటువంటి అంశాలలో సాహిత్యాన్ని పెద్దలు చెప్పినటువంటి విషయాలను కూడా మనం ప్రజలకు తెలియజెప్పేటువంటి అంశాన్ని మనం తీసుకోవాలి. ఇప్పుడు మన నూతలపాడు నియోజకవర్గం ఎంఆర్పిఎస్ నాయకులు అట్లూరి అశోక్ గారు వచ్చి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.